Hi friends, welcome to Indian recruitment updates. So friends చూడండి, ఈ ఛానల్ కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో పెట్టడం జరిగింది. ఐ.టి.ఐకి సంబంధించి అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు, అన్ని అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లు, అడ్మిషన్కి సంబంధించిన నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడే మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఐ.టి.ఐ చదువుదాం అనుకున్నా, అలాగే ఐ.టి.ఐ తర్వాత అప్రెంటిస్ చేద్దాం అనుకున్నా, అప్రెంటిస్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగం చేద్దాం అనుకున్నా ఖచ్చితంగా మీరు మన ఛానల్ ఫాలో అయినట్లయితే అప్ టు డేట్ అనేది ఖచ్చితంగా మీ చేతిలో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే చాలామంది మనకి ఐ.టి.ఐ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుంది, తెలంగాణలో ఎలా ఉంటుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి అప్లై చేసిన తర్వాత ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఎలా సెలెక్ట్ చేస్తారు, మనకి ఏ సీట్ వస్తుంది అని చెప్పేసి చాలా కుతూహలంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఒకసారి చూడండి. మనం ఆంధ్రప్రదేశ్లో అయితే మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్లై ఐ.టి.ఐ దగ్గరికి వెళ్ళి మనం ఐ.టి.ఐలు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకొని ఈ నెల పదో తారీఖు సారీ నెక్స్ట్ మంత్ పదో తారీఖు లోపు మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఐ.టి.ఐకి వెళ్ళి మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మన మార్కుల్ని బట్టి, అంటే మన టెన్త్ క్లాస్ పర్సంటేజ్ని బట్టి వాళ్ళు మనల్ని ఇంటర్వ్యూస్కి పిలవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అందులో ఎక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి మంచి మంచి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, అలాగే కొంచెం తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి అంటే ఫస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం వెళ్ళి మిగతా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రొసీజర్ జరిగిన తర్వాత మీకు ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చే సీటు ఏ విధంగా అయినా నచ్చకపోతే మీరు సెకండ్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అలాగే సెకండ్ కౌన్సిలింగ్కి వచ్చిన సీటు కూడా మీకు నచ్చకపోతే థర్డ్ కౌన్సిలింగ్, తర్వాత ఫోర్త్ కౌన్సిలింగు, తర్వాత ఫిఫ్త్ కౌన్సిలింగు, అంటే దాదాపుగా ఐ.టి.ఐలో మిగిలిన సీట్లు అన్నీ కూడా, అంటే అప్పుడు కౌన్సిలింగ్ అనేవాళ్ళు ఇప్పుడు ఫేజ్ అని కూడా అంటున్నారు, phase one, phase two, phase two, phase three, phase four అని చెప్పి. అలాగా మనకు లాస్ట్ టైం చూసినట్లయితే దాదాపుగా ఫేజ్ ఫైవ్ వరకు కూడా అడ్మిషన్స్ అనేవి జరిగాయి. సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ ఫస్టే డైరెక్ట్గా ప్రైవేట్ ఐ.టి.ఐలకు వెళ్ళి జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించకండి. మొదట మీరు గవర్నమెంట్ ఐ.టి.ఐలో ట్రై చేయండి. గవర్నమెంట్ ఐ.టి.ఐలో మీరు అనుకున్న సీట్ రానట్టయితే అప్పుడు మీరు ప్రైవేట్ ఐ.టి.ఐకి వెళ్ళి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, దాదాపుగా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ వరకు వెయిట్ చేయండి మ్యాక్సిమం జనాలు అందరూ అయితే. సో ఫ్రెండ్స్, అప్పటికి కూడా మీకు మీకు నచ్చిన ట్రేడ్ రానట్లయితే మీరు ప్రైవేట్ ఐ.టి.ఐలు చూజ్ చేసుకుంటే మంచిది. ప్రైవేట్ ఐ.టి.ఐలు కూడా మీరు చూజ్ చేసుకునేటప్పుడు ఎక్కడ ఎంత ఫ్యాకల్టీ మంచిగా ఉన్నారు, అక్కడ ప్రాక్టికల్ చెప్పే విధానం ఏ విధంగా ఉంది, వర్క్షాప్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీరు పరిగణలోకి తీసుకొని మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి మీరు ఐ.టి.ఐ జాయిన్ అయిన తర్వాత ఐ.టి.ఐలో తప్ప మరి ఎక్కడా కూడా ఐ.టి.ఐకి సంబంధించిన ట్రేడ్ థియరీ కానీ ప్రాక్టికల్స్ కానీ చెప్పడం జరగదు. మీరు ఎగ్జామ్స్ అంటే గవర్నమెంట్ జాబ్స్కి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ ట్రేడ్ థియరీ మీద ఖచ్చితంగా మీరు డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఐ.టి.ఐలో ఏమీ నేర్చుకోకపోతే గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, మీరు ఐ.టి.ఐ జాయిన్ అవుదాం అనుకుంటే ఫస్ట్ అక్కడ ఫ్యాకల్టీ ఎలా ఉంది, అలాగే అక్కడ ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, ప్రాక్టికల్స్ ఎలా జరుగుతున్నాయి, ట్రేడ్ థియరీ ఎలా చెప్తున్నారు, ఇవన్నీ కూడా మీరు మీ సీనియర్స్ని అడిగి ఏ ఐ.టి.ఐ అయితే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో ఐ.టి.ఐని ఒకసారి మీరు రివ్యూ తీసుకొని జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అప్పుడు వాళ్ళు కౌన్సిలింగ్ పిలుస్తారు. కౌన్సిలింగ్ పిలిచిన తర్వాత మీరు సీట్లు అనేవి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Phase one, two, three, four, five వరకు కూడా జరుగుతాయి. అంటే లాస్ట్ టైం ఫైవ్ వరకు జరిగాయి. ఈసారి ఫేజ్ వన్, ఫేజ్ టూకే సీట్లు అన్నీ కంప్లీట్ అయిపోతే ఫేజ్ త్రీ జరిగే అవకాశం ఉండదు. కానీ ఒకవేళ ఇన్ కేసు కూడా అప్పటికి సీట్లు మిగిలితే త్రీ, ఫోర్, ఫైవ్ కూడా రన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మనం తెలంగాణలో ఐ.టి.ఐ అడ్మిషన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే, మనం how to apply video చేసాము, మీరు డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది చూడండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా తెలంగాణ కొంచెం అప్డేటెడ్ ప్రొసీజర్ అనమాట. అంటే ఎలా అంటే మీరు ఐ.టి.ఐ సెలెక్ట్ చేసుకుంటారు. ఐ.టి.ఐలో ఏ సీట్ కావాలో కూడా మీరు అక్కడే సెలెక్ట్ చేసుకోవాలి, ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఐ.టి.ఐలో మూడు గవర్నమెంట్ ఐ.టి.ఐలో ఎలక్ట్రీషియన్ ప్రిఫరెన్స్ ఇచ్చారనుకోండి, నాలుగోది ఇంకొక ఐ.టి.ఐలో అంటే అఫ్కోర్స్ ప్రైవేట్ ఐ.టి.ఐ కానీ లేదా గవర్నమెంట్ ఐ.టి.ఐ కానీ వేరే ట్రేడ్ ఇచ్చారనుకోండి. ఫస్ట్ ఎలా అంటే మీకు వచ్చిన పర్సంటేజ్ని బట్టి, మీరు ఇచ్చిన ఆప్షన్ బట్టి మీకన్నా ఎక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు మీకన్నా అంటే మీ ఆప్షనే కనుక ఇచ్చినట్టయితే, ఇప్పుడు నేను హైదరాబాద్ గవర్నమెంట్ ఐ.టి.ఐలో ఎలక్ట్రీషియన్ పెట్టుకున్నాను, నాకు ఎయిటీ పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి టెన్త్ క్లాసు. ఇప్పుడు ఎయిటీ వన్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు సేమ్ నా కేటగిరీ అంటే నా క్యాస్ట్ అయి ఉండి ఎయిటీ వన్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు అదే గవర్నమెంట్ ఐ.టి.ఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకున్న ఆప్షన్ అనేది వాళ్ళు కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకన్నా మార్కుల్లో ఎక్కువగా ఉన్నారు కాబట్టి. ఈ విధంగా మీరు పెట్టిన ఆప్షన్స్ని వాళ్ళు ఫిల్టర్ చేసుకుంటూ వస్తారు. మీరే ఫస్ట్ పొజిషన్లో ఉన్నారనుకోండి, అంటే మీకు అక్కడ ఉన్న యాభై సీట్లలోని అక్కడ సెలెక్టెడ్ లిస్ట్లో మీ పేరు వచ్చింది అనుకుంటే మీకు అక్కడ సీట్ అనేది అలొకేట్ అవుతుంది అనమాట. అలొకేట్ అయిన తర్వాత మీరు మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకొని ఏ ఐ.టి.ఐ అయితే మీకు మెసేజ్ వస్తుంది మొబైల్ నెంబర్కి, ఆ ఐ.టి.ఐకి వెళ్ళి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మీరు అక్కడే చేయించుకొని జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ కామెంట్స్ అన్ని తీసుకొని రేపు మీకు అర్థమయ్యే విధంగా మరొక వీడియో అనేది చేస్తాను. Okay friends, thank you for watching. Have a nice day.